RBI రూ పది, ఇరవై నాణేలు తీసుకోకుంటే ఇకపై మూడేళ్ల జైలు శిక్ష. RBI ముఖ్యమైన నోటీసు. భారతదేశంలో పది రూపాయలు నాణెం విడుదలైన రెండు దశాబ్దాల తర్వాత కూడా గణనీయమైన సంఖ్యలో ప్రజలు దానిని చట్టబద్ధమైన టెండర్గా అంగీకరించడానికి వెనుకాడుతున్నారు. దుకాణదారులు మరియు వ్యాపార సంస్థలు పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు నాణేలను నకిలీవి లేదా చెల్లవని పేర్కొంటూ వాటిని స్వీకరించడానికి నిరాకరించడంతో సమస్య తీవ్రమైంది. ఈ విస్తారమైన అయిష్టత కారణంగా భారతీయ రిజర్వ్ బ్యాంక్ RBI అటువంటి పద్ధతులకు వ్యతిరేకంగా గట్టి వైఖరిని మరియు హెచ్చరికలు జారీ చేయడానికి ప్రేరేపించింది. పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు నాణేల చట్టపరమైన స్థితి. RBI మరియు భారత ప్రభుత్వం చట్టబద్ధమైన టెండర్గా పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు నాణేల చెల్లుబాటును పదే పదే ధృవీకరించాయి. ఈ హామీలు ఉన్నప్పటికీ ఈ నాణేల గురించి తప్పుడు సమాచారం కొనసాగుతోంది. ముఖ్యంగా హైదరాబాద్ వంటి ప్రాంతాలలో కొంతమంది దుకాణదారులు వాటిని అంగీకరించడానికి బహిరంగంగా నిరాకరిస్తున్నారు. ఈ తిరస్కరణ నిరాధారమైనది మాత్రమే కాకుండా చట్టాన్ని ఉల్లంఘించడమే కాదు. భారతీయ కరెన్సీ నిబంధనల ప్రకారం RBI ఆమోదించిన నాణేలను తిరస్కరించడం క్రిమినల్ నేరంగా పరిగణించబడుతుంది. నాణేలను తిరస్కరించడం కోసం చట్టపరమైన పరిణామాలు. శిక్ష: పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు కాయిన్లను స్వీకరించడానికి నిరాకరిస్తే త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష విధించబడుతుంది. నేరస్తులు ఇండియన్ కరెన్సీ యాక్ట్ మరియు Indian Penal Code I P C section నూట ఇరవై నాలుగు ప్రకారం చట్టపరమైన చర్యలను కూడా ఎదుర్కోవచ్చు. నాణేలను స్వీకరించడానికి నిరాకరించిన దుకాణదారులు లేదా వ్యాపారాలపై వ్యక్తులు ఎఫ్ఐఆర్ను నమోదు చేయవచ్చు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు కూడా ఫిర్యాదు చేయవచ్చు. ముఖ్యంగా సోషల్ మీడియాలో ఈ నాణేల చెల్లుబాటు గురించి తప్పుడు సమాచారాన్ని ప్రచారం చేయడం కూడా శిక్షార్హం. అవగాహన పెంచుకోవడానికి ప్రయత్నాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణతో సహా తెలుగు రాష్ట్రాల్లో బ్యాంకులు మరియు ప్రభుత్వ అధికారులు పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు నాణేల చట్టబద్ధత గురించి ప్రజలకు మరియు వ్యాపారులకు అవగాహన కల్పించడానికి అవగాహన ప్రచారాలను చురుకుగా నిర్వహిస్తున్నారు. ఫలితంగా హోటళ్లు మరియు క్యాంటీన్లు వంటి కొన్ని సంస్థలు ఈ నాణేలను సంకోచం లేకుండా స్వీకరించడం ప్రారంభించాయి.
నాణేలు చట్టపరమైన టెండర్. పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు విలువలతో సహా అన్ని నాణేలు చెల్లుబాటు అయ్యేవి మరియు తప్పనిసరిగా ఆమోదించబడాలి. ఫిర్యాదులను ఫైల్ చేయండి. ఎవరైనా ఈ నాణేలను స్వీకరించడానికి నిరాకరిస్తే, మీరు RBI లేదా స్థానిక చట్ట అమలుకు అధికారికంగా ఫిర్యాదు చేయవచ్చు. కఠినమైన జరిమానాలు. నాణేలను స్వీకరించడానికి నిరాకరించడం జైలు శిక్ష మరియు చట్టపరమైన చర్యలకు దారితీస్తుంది. RBI యొక్క కఠినమైన హెచ్చరిక పది రూపాయలు మరియు ఇరవై రూపాయలు నాణేలను తిరస్కరించడం వల్ల చట్టపరమైన మరియు ఆర్థికపరమైన చిక్కులను నొక్కి చెబుతుంది. వ్యక్తులు మరియు వ్యాపారాలు ఇద్దరూ ఈ నాణేలను చెల్లుబాటు అయ్యే కరెన్సీగా గౌరవించాలని మరియు తప్పుడు సమాచారాన్ని వ్యాప్తి చేయడాన్ని నివారించాలని కోరారు. తిరస్కరణకు సంబంధించిన సంఘటనలను నివేదించమని ప్రజలను ప్రోత్సహిస్తారు. అటువంటి పద్ధతులు అరికట్టబడతాయని మరియు దేశ కరెన్సీ వ్యవస్థపై నమ్మకం ఉంచబడుతుందని నిర్ధారిస్తుంది.